శ్రీ రామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. ఈరోజు మనము మారద వెంకయ్య గారిచే రచించబడ్డ భాస్కర శతకంలోని పద్యముల గురించి నేర్చుకుందాం. అదేవిధంగా భాస్కర శతక పద్యములను వరుస క్రమంలో తెలియజేయడంలో భాగంగా ఈరోజు మనము ఈ యొక్క యాభైవ పద్యం గురించి మనం తెలుసుకుందాం. తాలిమి తొడుతన్ తగువు దప్పక నేర్పరి ఒప్పు తప్పులన్ పాలన చేయగ కటను పాయ విహీనుడు శయ నేర్చునే. పాలను నీరు వేరు పరుపంగ మరాల మెరుంగుగాని మార్జాల మెరుంగునే తదరు చారు రసజ్ఞత భూని భాస్కర. ఓ భాస్కర, తాలిమి తొడుత తగవు దప్పక నేర్పరి ఒప్పు తప్పులన్. ఎవరైతే నేర్పుతో సమయస్ఫూర్తితో ఒప్పులను మరియు తప్పులను మంచి చెడులను ఎవరైతే గ్రహించిన వారు, తెలిసి తెలిసిన వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే తగువు తప్పక న్యాయ న్యాయాన్ని తప్పక చేయగలరు. అదేవిధంగా ఏమి తెలియని వానికి ఒప్పు తప్పులు, తప్పంటే ఏంది ఒప్పంటే ఏందని తెలియని వానికి ఈ యొక్క న్యాయాన్ని సరిగ్గా చేయలేడు అని. అది ఎట్లా అంటే ఒక పాత్రలో పాలను నీళ్లను కలిపి పోస్తే మరాల మెరుంగు కానీ మార్జాల మెరుగునా. మరాలము అంటే హంస ఆ యొక్క పాలను నీళ్లను వేరు చేసి ఓన్లీ పాలను మాత్రమే గ్రహిస్తుంది. అదే మార్జాలము మాత్రము పాలను నీళ్లను ఒకేసారి తాగేస్తుంది. కాబట్టి ఎట్లయితే ఆ యొక్క హంస పాలను మాత్రమే గ్రహిస్తుందో అదేవిధంగా నేర్పరి అనేవారు, ఒప్పు తప్పులు తెలిసిన వారు న్యాయం అనేది తప్పక చెప్పగలడని భావం. భావ రాగవాహినిలో ఓలలాడి తేనెలు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మన్ననలు గెలుచుకున్న చారిత్రక ఆధునిక శతక పద్యాలను మీ ముందుంచబోతుంది. కాబట్టి ఈ యొక్క పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.